స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. తొలకరి వాన కార్యక్రమములను విరివిగా వీక్షించున్న ప్రియ బిడ్డలందరికీ యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మా యొక్క ప్రైజ్ ప్రేయర్ ఫెలోషిప్ మినిస్ట్రీస్ తరపున హృదయపూర్వక వందనాలు. ప్రియ బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? దేవుని కృపలో మేమును బాగున్నాము. మీ కొరకు అనుదినము ప్రార్థన చేయుచున్నాం. వాక్యముల ద్వారా మీరు బలపరచబడుచున్నారని, ఆదరించబడుచున్నారని, దేవుని కృపలో దేవుని రాజ్యములకు సిద్ధపరచబడుచున్నారని హృదయపూర్వకంగా నమ్ముచున్నాం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్ర. మహోగనుడా, మహోన్నతుడా, అద్భుత దేవ, ఆశ్చర్యకరుడా, స్తోత్రములు తండ్రి. ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో తొలకరి వాన కార్యక్రమములను వీక్షించున్న ప్రియ బిడ్డలందరినీ మీరు దర్శించండి, ఆత్మపూర్ణులుగా చేయండి, మీ కృపతో నింపండి, గొప్ప కార్యములు చేయండి. సమస్త కలవరము, సమస్త భయములు తండ్రిని సహాయతలు ఏసు నామములో పారద్రోలండి ప్రభువా. Help them, Lord, to be courageous, Lord Father. Help them, Lord, to be strong in your spirit, Lord Father. Deva, help them, Lord, to be strong, Lord Father, at all circumstances, at all situations, Lord Father, whatever they face. Thank you, Jesus. దేవా, మీకు వందనాలు. మానవ మనుగడలో ప్రభువా తండ్రి, ఎన్నో తండ్రి బలహీనతలు, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్న సమయంలో నా ప్రభువారు నాకున్నారనే గొప్ప ధైర్యము, ఆదరణ ప్రతి బిడ్డకు యేసు నామములో కలిగించబడునుగాక. దేవా తండ్రి, నన్ను మీ సిలువచాటున మరుగు చేసుకొని మీ యొక్క జీవపు వాక్కుతో మాతో మాట్లాడి గొప్ప కార్యములు జరిగించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవునికి మహిమ కలుగునుగాక. లేఖన భాగముల నుండి మనము కొద్ది నిమిషంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 5వ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే లేఖన భాగంలో, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకయుండును. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనంలో ప్రాముఖ్యమైన మాట, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, వారికిచ్చేదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. Joshua chapter 1 verse 6, be strong and be courageous, for you shall cause this people to inherit the land that I swore to their fathers to give them. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడైన యెహోషువకు ఇలాగ సెలవిచ్చెను. ఏమంటే, మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడై ఉందును. మోషేకు తోడై ఉండినట్లు నేను నీకు తోడై ఉంటాను. భయపడవద్దు, భయపడవద్దు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. భయపడవద్దు, నిన్ను విడువను. భయపడవద్దు, నిన్ను విడువను. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. Be courageous and be strong. I will not leave you nor forsake you. దేవునికి మహిమ కలుగును గాక. తొలకరి వాన కార్యక్రమములను వీక్షించుచున్న ప్రియబిడ్లారా, మానవ మనుగడలో మన యొక్క అనుదిన జీవితంలో ఎన్నో రకాల భయములు, ఎన్నో రకాల కలవరములు, ఎన్నో రకాల శోధనలు మనిషిని పట్టి పీడిస్తున్నాయి. ఎన్నో రకాలు ఏ విధంగా చెప్పుకోవాలి అంటారు. ఏంటమ్మా నీ బాధ అంటే చెప్పుకోవడానికి ఒకటా రెండా ఎన్నో ఉన్నాయండి పాస్టర్ గారు అంటూ ఉంటారు. అంటే ఏంటి ఎన్నో అంటే ఏంటి? అప్పుల బాధ, శరీర బలహీనత, భర్త మరి ఏ విధంగా కూడా ఆయన కష్టార్జితం తెచ్చి ఇవ్వట్లేదు అని ఎన్నో బాధలు. బాధలు ఉన్నాయి అంటే భయాలు ఉంటేనే బాధలు ఉండేది. అంటే ఎన్నో రకాల అప్పులు ఉన్నప్పుడు ఆ అప్పులు ఎలా తీర్చాలనే మరి భయం ఉంటుంది. ఆ భయంలోనే బాధ వస్తుంది, కలవరం వస్తుంది. సో ఆ God Almighty is saying all the time, fear not for anything, be strong, be courageous. When we seek unto the Lord, really we will see his miracles in our life. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో మన జీవితంలో మనము ఎన్నో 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 మరి మన ప్రభువారు మనకు వాగ్దానాలు చేస్తున్నారు, ఆ వాగ్దానాలు నెరవేరుస్తున్నారు. Then also we never bother about those promises and always we use to forget his promises and we use to claim all our problems. His promises we are forgetting and we are claiming all our problems. మన సమస్య ఏదైనా మన ప్రశ్నలకు సమస్యలకు మన ప్రభువే జవాబు. He will answer whatever we have problem. ప్రియ సహోదరుడా సహోదరి, తొలకరి వాన కార్యక్రమములను వీక్షించుచున్న ప్రియబిడ్లారా, ఈ ప్రాముఖ్యమైన సమయంలో నీవు ఏ స్థితిలో ఉన్నావో ప్రభువారు చూస్తున్నారు. ఒకసారి ఒక తండ్రి కుమారుడిని ఎత్తుకొని పోతూ ఉన్నారు. ఎత్తుకొని వెళ్తున్నప్పుడు ఆ కుమారుడు గట్టిగా 3 సంవత్సరాలు బాలుడు ఏంటంటే ఎత్తుకున్నప్పుడు ఆ కుమారుడు నిబ్బరంగా ఏది తినాలంటే అది తినుకుంటా, చక్కగా పాటలు పాడుకోవాలంటే పాటలు పాడుకుంటా, అటు ఇటు మరి నేచర్ చూడాలంటే చూస్తా వెళ్తూ ఉంటాడు. అయ్యో మా ఫాదర్ నన్ను పడేస్తాడేమో మా డాడీ అనుకుంటాడా? అనుకోడు. ఎందుకంటే నా తండ్రి చేతిలో ఆయన కౌగిల్లో నేనున్నాను. Is carrying me, so I will not fall any more అనే గొప్ప ధైర్యంతో గొప్ప విశ్వాసంతో ఉంటాడు. అలానే మన ప్రభు అయిన తండ్రి, పరమ తండ్రి, మనల్ని సృజించిన సృష్టికర్త మనల్ని ప్రేమించుచున్నారు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు. How he's loving means he is loving with his whole heart.
మనం ఏదో చేస్తాము, ఏదో ఇస్తామని ప్రేమించట్లేదు, కానీ మనము నశించిపోకూడదు. మనము లోకముల నుండి, పాపముల నుండి విడిపింపబడి ప్రభువారిని మనము స్తుతించాలి. ఆయన వెలుగును, ఆయన యొక్క తేజస్సును, ఆయన మహిమను మనం ప్రచురము చేయాలని ఎల్లప్పుడూ ఆయన ప్రభువారు ఏం చేస్తున్నారు అంటే శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నారు. విడువక మానక, with everlasting love our God Almighty is loving us. But we always forget one of our Heavenly Father is loving all the time. Why should I fear? Why should I feel fear of all these worldly things? We never think about it, but always we used to bother about all these earthly things. ప్రియబిడ్డలారా, గమనించినట్లయితే భూ సంబంధమైన విషయాల్లో మనకు ఎన్నో రకాల భయములు, ఎన్నో రకాల కలవరాలు వచ్చినప్పుడు నేను ఏమైపోతానో, నా బ్రతుకు ఏమైపోతుందో, నా జీవితం ఏమైపోతుందో అని భయపడుతూ ఉంటారు. కానీ నా భయాన్ని తొలగించేవారు, నా సమస్యను తొలగించేవారు, నా బలహీనతను తొలగించేవారు, నా అప్పును తొలగించేవారు, నా యొక్క కుటుంబాన్ని చక్కబెట్టే దేవుడు, నా కుమారులకు మంచి భవిష్యత్తు ఇచ్చే దేవుడు, జీవము కలిగిన జీవాధిపతి ఒకరు ఉన్నారు అని మర్చిపోతున్నారు. తొలకరివాన కార్యక్రమంలో వీక్షించుతున్న ప్రియబిడ్డలారా, శ్రేష్టమైన సమయంలో నేను చెప్తున్న మాట ఒకటే, మనకొక నిరీక్షణ ఉంది. We have one great assurance that our God Almighty is our creator. మనల్ని సృజించిన సృష్టికర్త మనకు ఉన్నారు. Why should we fear for all these things? శత్రువైన, భయమైన, విరోధమైన, రోదనైన, కరువైన, ఖడ్గమైన, బలహీనతైన, ఉపద్రవమైన మన ప్రభువారు మనకున్నారు. ఎల్లవేళలా చూచుచున్న దేవుడు మన దేవుడు, మనతో ఉన్న దేవుడు, మనలో ఉన్న దేవుడు, మన మధ్యలో ఉన్న దేవుడు. మన మధ్య శూర కార్యములు, అద్భుత కార్యములు, which we never expect, He is doing great marvelous miracles in our life, but we never analyze those things. ప్రభువారు చేసిన కార్యాలు మరి ఏమాత్రం కూడా గమనించరు. కానీ ఏదన్నా ఒక కార్యం కొంచెం లేట్ అయితే ఏం చేశారు, ఇది చేశారా అని నేరారోపణ చేసేవారుగా ఉంటున్నాం. తొలకరివాన కార్యక్రమంలో వీక్షించిన ప్రియబిడ్డలారా, మన ప్రభువారు మనకిస్తున్న అభయం ఏంటంటే, భయపడవద్దు, నేను నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము, నేను నీకు తోడై ఉంటాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా.